హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు vlog ఏంటంటే మా ఊరు నుంచి సిద్ధాంతం వరకు వెళ్తున్నా అండి. కారులో వెళ్తున్నా, ఎలా గడిచిందో చూసేయండి. ఇదంతా మా ఊరండి. ఊరు వాడపాలెం. వాడపాలెం దాటి కొత్తపేట, రావులపాలెం, ఈతకోట, ఇలా అన్ని ఊర్లు దాటేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఈరోజు చూసేయండి ఎలా వెళ్తున్నాము. మాది కోనసీమ జిల్లా అండి. ఇటు సైడ్ సంక్రాంతి ప్రభల తీర్థాలు బాగా జరుగుతాయి. కారు ఎక్కిన దగ్గర నుంచి మొత్తం కడుపులో తిప్పి పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ కొట్టించడానికి ఆగాం. గ్యాస్ అడిగామండి, సిఎన్జి లేదని చెప్పారు. ఇంకా ఒక గంటలో వస్తుంది అన్నారు. పెట్రోల్ కూడా కొట్టించలేదు. ఇంకా ఇంకా ఎదురుకి వెళ్ళిపోయిన తర్వాత ఈతకోట నుంచి లోపలికి ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది, అక్కడ కొట్టించాము. ఈతకోట దాటిన తర్వాత గోపాలపురం అండి. గోపాలపురం దాటిన తర్వాత సిద్ధాంతం మా డెస్టినేషన్ వచ్చేసింది. సబ్స్క్రైబ్.